హలో అందరికీ నమస్తే, welcome back to one more video. నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు నందిని అండి. మా ఛానల్లో ఇంకా 200+ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ మీకు నచ్చితే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. నా వీడియోస్ను రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా తెలిసి ఉంటుందండి, చీరలు అండ్ బ్లౌజెస్ నా దగ్గర ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి అండ్ ఆల్మోస్ట్ అన్ని నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇందులో ఏమైందంటేను నేను నా పెళ్లి అండ్ నా engagement collections saris and blouses చూపించేటప్పుడు నా బ్లౌజెస్ వర్క్ కనిపించడం లేదని నాకు చాలా మంది మెసేజ్ పెట్టారండి. సో వర్క్ క్లారిటీగా లేదు, కాస్త డిస్టెన్స్ లో షూట్ చేసాము అనేసి. కాబట్టి నేను బ్లౌజెస్ మగ్గం వర్క్ నేను ఎలా చేయించుకున్నాను అండ్ వర్క్ డీటెయిలింగ్ మీకు చూపించేద్దాం అనేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. ఇందులో పెళ్లి సారీస్ బ్లౌజెస్ ప్లస్ కొన్ని క్యాజువల్ గా కొన్న సారీస్ అంటే పట్టు చీరల కొన్ని సారీస్ బ్లౌజెస్ కానీ నేను ఈ రోజు వీడియోలో చూపించబోతున్నానండి. ఇంకా మన పెళ్లిళ్ళ సీజన్ కానీ వచ్చేసింది అండ్ పండగలు కానీ ఉంది కాబట్టి నేను మగ్గం వర్క్ ఎలా చేయించుకోవచ్చు అనేసి మీకు కానీ ఒక చిన్న ఐడియా వచ్చేస్తుంది. సో ఇంకా డిలే చేయకుండా let's get this video started. So first అన్నిటికన్నా నాకు నచ్చిన బ్లౌజ్ అయితే చూపించేస్తాను. సో ఇదేమో ఈ బ్లూ కలర్ అన్నమాట. సో ఇవన్నీ నేను ఆల్మోస్ట్ Maggam work blouses అండి. సో ఇదేమో నాకు మా అక్క తీసిచ్చిన చీర బ్లౌజ్ అన్నమాట. సో దీనికి వర్క్ ఏమో శారీ మొత్తం ఇదే కలర్ వస్తుంది అండ్ టాజిల్స్ కానీ చాలా బ్యూటిఫుల్ గా పెట్టారు. సో టాజిల్స్ ఏమో ఇలా వస్తుంది అనమాట, చాలా బాగుంటది. అండ్ వర్క్ ఇలా రౌండ్ నెక్ పెట్టించుకొని మొత్తము డీటెయిల్ వర్క్ అయితే ఇలా వచ్చింది, లీఫ్ అండ్ ఫ్లవర్స్ అన్నమాట. హ్యాండ్స్ ఏమో elbow length hands. So sleeves కానీ ఇలా లైన్స్ లైన్స్ వస్తుంది అనమాట. మధ్య మధ్యలో అక్కడక్కడ గ్రీన్ అండ్ ఈ గోల్డెన్ ఫ్లవర్స్ లాగా పెట్టించుకున్నాను. కిందేమో బార్డర్ ఇలా పెట్టారు. సో ఓవరాల్ బ్లౌజ్ అయితే లుక్ చాలా బాగా అనిపిస్తుంది. సారీ మొత్తమును సేమ్ కలర్ కాబట్టి చాలా ఎలివేట్ అయ్యి కనిపిస్తుంది అనమాట. సో ఇదేమో ఫస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ ఏమో ఇది నా ఎంగేజ్మెంట్ బ్లౌజ్ అన్నమాట. పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ సారీకు పర్పుల్ బార్డర్ వచ్చింది అనమాట. సో సిల్వర్ బార్డర్ కాబట్టి సిల్వర్ లో ఇలా వర్క్ చేయించుకున్నాను. మొత్తం ఇలా డైమండ్ షేప్ లో వర్క్ అయితే ఎంటైర్ బ్లౌజ్ వచ్చేస్తుంది అండి. నాకు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది అనమాట కాబట్టి నేను ఫుల్ బ్లౌజ్ మొత్తము ఇలా హెవీ వర్క్ చేయించుకున్నాను, ఎంగేజ్మెంట్ కి అయితే బాగుంటది అనేసి. సో ఫుల్ బ్లౌజ్ ఇలా సిల్వర్ వర్క్ అయితే వచ్చేస్తుంది, డైమండ్స్ అన్నమాట. సో చాలా బాగుంది. ఇది కానీ నేను ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకున్నాను.
అండ్ టాజిల్స్ ఏమో ఇలా ఉన్నాయన్నమాట. సో ఇవి కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎంటైర్ బ్లౌజ్ వర్క్ వచ్చిన దానివల్ల చాలా బాగుంటది. మనము చాలా శారీస్ కానీ దీన్ని పేరప్ చేసుకోవచ్చు. ఇది ఒక బ్లౌజ్. నెక్స్ట్ నా దగ్గర ఒక రెడ్ కలర్ సారీ ఉందన్నమాట. ఆ రెడ్ సారీ ఏమో ప్లెయిన్ సారీకు అక్కడక్కడ మనకు బుట్టాస్ లాగా ఉంది. దానికి కాస్త హెవీ వర్క్ చేయించుకుంటే బాగుంటది అనేసి మొత్తం స్లీవ్స్ ఇలా ఫుల్ హ్యాండ్ వర్క్ చేయించుకొని నెక్ ఏమో ఇలా పెట్టించుకున్నాను. క్లోజ్అప్ లుక్ అయితే చూపించేస్తాను బ్లౌజ్ the. వెనకాలేమో రౌండ్ నెక్. జనరల్ గా మనము Maggam work వెళ్ళినప్పుడు రౌండ్ నెక్ ఇలా సింపుల్ నెక్స్ వెళ్ళడమే బెటర్ అండి. ఎందుకంటే మనకు వర్క్ బాగా కూర్చుంటది అనమాట. అండ్ ఎక్కడను మనకు కుచ్చుకోకుండా బాగుంటది. సో ఇది కానీ వర్క్ డీటెయిలింగ్ గా చాలా బాగుంది. హ్యాండ్స్ కి అయితే ఇలా ఒక 3 లేయర్స్ డిజైన్స్ వస్తుంది అనమాట. మొత్తము జర్దోజీ వర్క్ ఇది చాలా బాగుంది. నేను ఈ వర్క్ బ్లౌజెస్ అన్ని కమర్షియల్ స్ట్రీట్ లోనే చేయించుకున్నాను. ఇది క్యాజువల్ గా కొన్న సారీ అన్నమాట. కానీ రెడ్ కలర్ కాబట్టి సారీ చాలా బాగుంటది. మంచి ఫంక్షన్స్ గానీ వేసుకోవచ్చు. కాబట్టి బ్లౌజ్ కాస్త నేను ఇలా హెవీగా చేయించుకున్నాను. కాబట్టి వేరే సారీస్ కానీ నేను ఈజీగా దీన్ని పేరప్ చేసుకోవచ్చు. అంటే గ్రీన్ ఉంది ఇందులో, రెడ్ ఉంది, డ్యూయల్ కలర్ కాబట్టి మోస్ట్ ఆఫ్ the saris కి అయితేనే మ్యాచ్ అయిపోతుంది. సో ఇదొక blouse. Next coming to my most favourite blouse, నా ఎంగేజ్మెంట్ సారీ బ్లౌజ్ అన్నమాట. ఇది నా కోసం అంటూ కుట్టించుకున్న first blouse with such a heavy work. చాలా బాగా నచ్చింది నాకు. ఎంటైర్ బ్లౌజ్ ఫుల్ వర్క్ అన్నమాట. సారీ మంచి గ్రీన్ కలర్ సారీ కాబట్టి నేను దీనికి entirely golden and green combination తో వర్క్ అయితే చేయించుకున్నాను. ఇది complete hand work and zardozi work అన్నమాట. మీరు చూస్తుంటే ఎక్కడ స్పేస్ లేకుండా ఫుల్ కంప్లీట్ వర్క్ చేయించారు. అండ్ ఎల్బో లెంత్ స్లీవ్స్ మధ్యలో ఇక్కడ గోల్డెన్ సారీలో బార్డర్ వచ్చిన బార్డర్ అలాగే వదిలేసి ఇక్కడ లోటస్, చిన్న చిన్న లోటస్, ఎందుకంటే నాకు బార్డర్ లో లోటస్ ఉందన్నమాట. అండ్ ఈ గ్రీన్ అండ్ గోల్డెన్ కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తూ ఉంది బ్లౌజ్ కు. వేసుకుంటే అసలు అదిరిపోయింది అనమాట ఈ బ్లౌజ్. టాజిల్స్ కానీ ఇలా బుజ్జి బుజ్జిగా చాలా బాగా పెట్టారు. సో 2 సైడ్స్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఈ బ్లౌజ్ కి నేను ఫస్ట్ చేయించుకున్న బ్లౌజ్ అండ్ దీనికి I paid around 6.5 or 7 అనుకుంటానండి. యాక్చువల్ గా చెప్పాలంటే ఈ వర్క్ కు ఆ అమౌంట్ నాకు తక్కువనే అనిపిస్తుంది. పోస్ట్ కోవిడ్ రేట్స్ అన్ని చాలా ఎక్కువ అయిపోయాయి కదా. ఇప్పుడు సేమ్ వర్క్ చేయించుకోవాలి అంటే nothing less than 12,000 to 13,000 అనమాట. నాకు అప్పట్లో చాలా తక్కువకు ఈ మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే రెడీ అయింది. సో ఇదొక బ్లౌజ్.
Coming to the next blouse, నేను నా వరపూజలో కట్టుకున్న చీర అన్నమాట. ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్. సారీ ఏమో మనకు పేస్టల్ గ్రీన్ లాగా వచ్చేస్తది. దానికి ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేయించుకున్నాను. మంచి కాసుల డిజైన్ అన్నమాట. అన్ని ఎల్బో హ్యాండ్సే కాకుండా కొన్ని షార్ట్ స్లీవ్స్ గానీ ఉంటే బాగుంటది అనేసి. ఇది కానీ కంప్లీట్ జర్దోజీ వర్కే వస్తదండి. Light green sari and orange border అన్నమాట. వర్క్ అయితే ఇలా చాలా బాగా చేశారు. అండ్ ఈ కాసుల డిజైన్ నాకు కాస్త ట్రెడిషనల్ లుక్ ఇస్తుంది కాబట్టి ఈ డిజైన్ అయితే చేయించుకున్నాను. అండ్ మధ్యలో ఇలా లక్ష్మీదేవి పెండెంట్ లాగా గానీ పెట్టారనమాట. సో ఇది గాని చాలా బాగుంటది. మొత్తం మనకు టెంపుల్ బార్డర్ డిజైన్ అన్నమాట. నేను మోస్ట్ ఆఫ్ the blouses అన్ని నేను ప్యాడెడ్ చేయించుకున్నాను. అండ్ టాజిల్స్ కానీ నేను ఇలా చిన్నగా చాలా బాగున్నాయి. And back of the neck design అయితే చూపించేస్తాను. సో బ్యాక్ ఇలా రౌండ్ అన్నమాట. నేను చెప్పాను కదా, మాక్సిమం అన్నిటికు రౌండే పెట్టించుకున్నాను, కంఫర్టబుల్ గా ఉంటది కాబట్టి నేను. సో కాసుల డిజైన్ అయితే నేను ఇలా వచ్చేసిందండి. సో ఈ బ్లౌజ్ సారీకు చాలా చాలా బాగా అనిపించింది అనమాట. నేను నా పెళ్లి ఫొటోస్ కానీ ఇన్సర్ట్ చేస్తాను. సో బ్లౌజ్ వర్క్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది అయితే తెలుస్తుంది. మనం సింపుల్ సారీకు హెవీ వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటది. అండ్ హెవీ సారీ ఉన్నప్పుడు సింపుల్ గా బ్లౌజ్ పెట్టుకుంటే సారీ బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలే అన్నమాట. బట్ మనం ఫాలో అయితే ఎంటైర్ లుక్ అనేది మారిపోతుంది. సో నేను కంప్లీట్ అన్ని డిజైన్స్ పర్సనల్ గా ఆలోచించి ఏ సారీకి ఎలా చేసుకుంటే బాగుంటది అనేసి ఆలోచించి చేయించుకున్న డిజైన్స్. సో ఇదేమో ఇంకొక బ్లౌజ్ అండి. నెక్స్ట్ ఇది ఇంకొక బ్లౌజ్ అండి. బనారసి మోడల్ కాంచీవరం చీర అన్నమాట. So expensive sari of my wedding అనే చెప్పొచ్చు. చీర చాలా హెవీగా చాలా బాగుంటది కాబట్టి నేను ఇలా సింపుల్ నెక్ డిజైన్ కి అయితే వెళ్ళాను. ఎందుకంటే నాకు సారీ కాంప్లిమెంట్ అవ్వాలన్నమాట. కాబట్టి నేను hand made simple zardozi work అన్నమాట. ఇలా లీఫ్ డిజైన్ చేయించుకొని సింపుల్ గా ఇలా గోల్డెన్ ఫ్లవర్స్ అయితే పెట్టించుకున్నాను. స్లీవ్స్ అగైన్ నాకు బార్డర్ బాగా కనిపించాలి కాబట్టి నేను ఈ బార్డర్ ప్లెయిన్ గా అలానే వదిలేసి అక్కడక్కడ సారీలో ఉన్న గ్రీన్ బుట్టాస్ అయితే పెట్టించుకున్నాను. ఇది కానీ చాలా బాగుంటదండి. నేను చెప్పాను కదా, సారీ గ్రాండ్ గా ఉన్నప్పుడు ఇలా సింపుల్ బ్లౌజ్ వేసుకున్నా చాలు, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. అండ్ టోటల్ నెక్ ఏమో ఇలా లీఫ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఫ్రంట్ లోనూ మీకు తెలుసు కదా, అన్ని బ్లౌజెస్ కును మనకు వన్ సైడ్ వర్క్ అయితే చేసేస్తారు. సో ఈ సింపుల్ బ్లౌజ్ వేసుకొని ఆ గ్రాండ్ చీర కట్టుకొని హెవీ జ్యువెలరీ పెట్టుకునేటప్పటికి లుక్ అనేది చాలా బాగా వచ్చింది అనమాట. సో ఇది కానీ నేను నా వరపూజలో కట్టుకున్న చీర అండి. సో ఇదొక బ్లౌజ్.
పెళ్లి అన్న తర్వాత మనకి ఎన్ని ఈవెంట్స్ ఉంటాయి కదండి, కాబట్టి మనం ఇంకా లెక్కలు పెట్టుకొని 3 చీరలు 4 చీరలు అయితే ఖచ్చితంగా ప్లాన్ చేసుకోలేము. సో అలా అనేసి ఒక 3-4 సారీస్ ఎక్స్ట్రానే కొన్నామన్నమాట. అండ్ అందులో ఎల్లో కలర్ సాఫ్ట్ సిల్క్ లో ఒక పోచంపల్లి సారీ అయితే కొన్నాము. అంటే పెళ్లికు షాపింగ్ చేయాలి అని స్టార్ట్ చేసినప్పుడు కొన్న ఫస్ట్ శారీ అన్నమాట. ఆ శారీ బ్లౌజ్ ఏమో నేను బ్యూటిఫుల్ గా ఇలా అయితే డిజైన్ చేయించుకున్నాను. వర్క్ అయితే చాలా బాగుంది అండ్ కాస్త హెవీ వర్క్ అనే చెప్పొచ్చు. ఏ ఈవెంట్ కట్టుకోవాలి అని ప్లాన్ చేయకపోయినాను, శారీ బాగుంది కాబట్టి నేను బ్లౌజ్ అయితే ఇలా చేయించుకున్నాను. సో ఆఖరికి ఈ బ్లౌజ్ నేను సత్యనారాయణ పూజలో అయితే కట్టుకున్నానండి. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. మనకు కింద మొత్తమును ఇలా కట్ వర్క్ డిజైన్ వచ్చేసి బ్యాక్ అయితేను చాలా డిఫరెంట్ గా వచ్చింది అనమాట. సో బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఈ బ్లౌజ్ వర్క్ మనకి ఎలివేట్ అవ్వాలి అంటే మనము జుట్టు పైకి పెట్టుకొని కాస్త డిఫరెంట్ హెయిర్ స్టైల్ అయితే చేసుకుంటే చాలా బాగుంటది. ఇక్కడేమో నేను ఇలా డిజైన్ చేయించుకున్నాను. సో ఇది ఇయర్ రింగ్స్ మోడల్ అంటారు. సో చాలా బాగా వచ్చింది అనమాట. ఈ కట్ వర్క్ కానీ ఈ జుమ్కా డిజైన్ గానీను డీటెయిలింగ్ అయితే చాలా బాగా చేశారు. Yellow colour sari, yellow and green ఉంటది అనమాట. సో మొత్తం కంబైన్ చేసి ఇలా అయితే కుట్టారు. ఫ్రంట్ లో కానీ నేను సేమ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. నేను ఈ పిక్చర్ కానీ యాడ్ చేస్తానండి. సో ఇది ఆ ఒక్క సారీకే కాదు, పింక్ కాబట్టి చాలా సారీస్ కు మ్యాచ్ అయిపోతుంది. సో నేను ఆల్మోస్ట్ ఒక మల్టీ కలర్ మల్టీపర్పస్ బ్లౌజ్ అనే చెప్పొచ్చు దీన్ని. ఒక 3-4 సారీస్ తో నేను ఆల్రెడీ పేరప్ చేసుకొని వేసాను. So this is one more beautiful blouse that I have. వేళ్ళకు వేళ్ళు మనం ఇంకా హ్యాండ్ వర్క్, జర్దోజీ వర్క్ చేయించుకోలేము. అండ్ అన్ని సారీస్ కు ఇదే వర్క్ అంటే నన్ను బోర్ వేస్తుంది కదండి. కాబట్టి నేను కాస్త డిఫరెంట్ గా ఏదైనా ట్రై చేద్దాము అనేటప్పుడు నాకు మైండ్ లో వచ్చిన ఫస్ట్ డిజైన్ ఈ మిర్రర్ వర్క్ బ్లౌజ్ అన్నమాట. ఒకప్పట్లో ఇది చాలా ట్రెండింగ్ గా ఉండింది. సో నా పెళ్లిలో నేను మళ్ళీ ట్రై చేశాను. లుక్ అయితేను చాలా బాగా వచ్చింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మిర్రర్ వర్క్ ఇంత బాగుంటది అనేసి. షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకొని ఇలా నెక్ మొత్తమును కంప్లీట్ మిర్రర్ వర్క్ చేయించుకున్నాను. అండ్ బ్యాక్ లో గానీ ఇలా బ్యాక్ ఓపెన్ పెట్టించుకున్నాను. ఈ బ్యాక్ ఈ రౌండ్ సర్కిల్ మొత్తమును ఇలా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. సో గ్రీన్ కలర్ శారీ అన్నమాట. గ్రీన్ కు బ్లూ కాంబినేషన్ మిర్రర్ వర్క్ అయితే ఇలా చేయించుకున్నాను. సో ఇది చాలా బాగుందండి. It is not expensive also. 2.5-3 లోపల మనకి వర్క్ అయితే వచ్చేస్తుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ట్రై చేయొచ్చు అంటే నేను ఖచ్చితంగా ఈ మిర్రర్ వర్క్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటది. అండ్ నేను చెప్పినట్టు మనం కాస్త హెయిర్ స్టైల్ పొడువుగా కాకుండా పైన మోడల్ లాగా కొప్పు లాగా ఏదైనా పెట్టుకుంటే నేను ఈ బ్లౌజ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది అండి. సో ఇదొక బ్లౌజ్.
ఫైనల్ గా ఇంకొక మంచి హ్యాండ్ వర్క్ అన్నమాట, జర్దోజీ వర్క్, సింపుల్ వర్క్ అన్నమాట. ఇదొక సారీ, బ్లూ సారీ బ్లౌజ్ అన్నమాట. సో లీఫ్ డిజైన్ పెట్టించుకొని సింపుల్ గా, చాలా హెవీగా కాకుండా సింపుల్ గా వర్క్ వచ్చేసింది. అక్కడక్కడ ఈ చిన్న చిన్న బుట్టాస్ లాగా పెట్టేశారు. అండ్ స్లీవ్స్ గానీ సేమ్ వర్క్. మనకు చాలా హెవీగా వద్దు, సింపుల్ గా వర్క్ ఉండేలాగా కావాలి అని అనుకుంటే సింపుల్ ఇలా డిజైన్ అయితే చేయించుకోవచ్చు అండి. ఇది చిన్న ఏజ్ వాళ్ళకే కాకుండా మన అమ్మలకి కానీ ఇంకా అత్త వాళ్ళకి కానీ 50s వాళ్ళకైతే ఇది సింపుల్ గా చాలా బాగుంటది. వాళ్ళ ఏజ్ వాళ్ళు చాలా హెవీగా అయితే ప్రిఫర్ చేయరు కదండి. ఇది యాక్చువల్ గా చెప్పాలి అంటే మా అమ్మ బ్లౌజ్ అండి. అమ్మకు మేము సింపుల్ గా ఉండే డిజైన్ చేయించుకుందాము అనేసి, కానీ వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. సో అమ్మ గాని ఇష్టపడి వేసుకున్నారనమాట. సో మీ పేరెంట్స్ కానీ లేదా ఇన్లాస్ కానీ ఎవరైనా డిజైన్ చేసుకోవాలి లేదా చేయించాలి అంటే ఇలా సింపుల్ మోడల్ అయితే చేయించుకోవచ్చు. సో చూసారు కదండి ఫ్రెండ్స్ నా Maggam work blouses. So ఇవే అన్నమాట. సో అప్పట్లో ప్రైజెస్ ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోయింది నా పెళ్ళయి. సో నేను ప్రైజెస్ చెప్పినాను, అది ఇప్పటికు ఎంత రిలవెంట్ ఉంటది అని నాకు ఖచ్చితంగా తెలీదు, బట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే చెప్తున్నాను. సో నా ఎంగేజ్మెంట్ బ్లౌజ్ 7,000 అండి. 7,000 నుంచి అన్ని నాకు ఎక్కువే పడింది అనమాట. సో అరౌండ్ 16,000 to 70,000 వరకు అయితేను నేను వర్క్ అయితే చేయించుకున్నాను. అంతకు మించి అయితే నేను ఖచ్చితంగా పెట్టలేదనే చెప్పొచ్చు. అండ్ పెళ్ళైన తర్వాత కానీ కొన్ని సారీస్కి అయితే నేను నార్మల్ వర్క్ అయితే చేయించుకున్నాను. సో ఆ బ్లౌజెస్ కలెక్షన్స్ అన్ని మనం ఇంకో వీడియోలో అయితే చూసేద్దాము. సో ఇవాటికైతే నా Maggam work blouses collections ఇవేనండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయాలి అనుకుంటే ప్లీజ్ ట్రై చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది అనేసి నా కమెంట్ సెక్షన్లో కానీ చెప్పేసేయండి. So that's all for today, guys. I hope you all enjoy the video. I'll see you all in another video. Please do subscribe to my channel. Till then, take care and bye bye.